పల్నాడు జిల్లాలో పరామర్శకు వెళ్ళాడు ఆయన. మీరు కూడా చాలాసార్లు పరామర్శకు వెళ్తారు. పరామర్శకు వెళ్తే ఎట్లా ఉంటాయమ్మా, మనం కొంచెం బాధతో ఉంటాం, కొంచెం కన్నీళ్లు రాబోతూ ఉంటే మనం వాటిని ఆపుకోవడానికి ప్రయత్నం చేస్తూ వెళ్తూ ఉంటాం పరామర్శకు వెళ్తే. మరి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు ఎట్లా వెళ్ళారో తెలుసా? పెద్ద పెద్ద డీజే సౌండ్లు పెట్టుకుని, పాటలు పెట్టుకుని, ఆ పాటలకి డ్యాన్సులు పెట్టుకుని, పెద్ద పెద్ద గజమాలలు పెట్టుకుని, పెద్ద పెద్ద ప్లే కార్డులు, ఒక్కొక్కరిని తొక్కు పడేస్తామని ఒక ప్లే కార్డు, ఒక్కొక్కరు అవుతే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని నరికినట్టుగా ఒక్కొక్క తలలు నరుకుతామని చెప్పి, మరి వాళ్ళ రఫా రఫా అని తలలు నరుకుతామని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు. అంటే చూడండి, అంటే ఏ రకంగా వాళ్ళ మరి మానసికమైన పరిస్థితి ఎట్లా ఉందో. పోనీ వాళ్ళ కార్యకర్త లేకపోతే వాళ్ళ నాయకులు వాళ్ళు తప్పు చేసి పెట్టారు బోర్డులు. ఇది గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని ఎరికినట్లుగా మరి ఒక్కొక్కరిని రప్ప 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 అని నరుకుతాము, తలలు తీసేస్తామని. ఓకే, వాళ్ళు పెడితే నాయకుడు ఏం చెప్పాలమ్మా? తప్పు అని చెప్పాలి. కానీ ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రెస్ మీట్ లో అడిగారు ఆయన్ని, ఏంటి మీ నాయకులు మీ కార్యకర్తలు రప్ప రప్ప అని నరికేస్తామంటున్నారు, రప్ప రప్ప అని తలలు తీసేస్తామన్నారంటే అందులో తప్పే ఉందన్నా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీని నడిపినటువంటి వ్యక్తి అందులో తప్పే ఉంది అన్నా అంటే, అంటే మరి గొడ్డలతో సొంత బాబాయిని వేసేసిన వాడికి ఈ రప్ప రప్ప పెద్ద తప్పు అనిపించదని నాకు అనిపించినటువంటి పరిస్థితి.